Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. మేము ఈరోజు డీమార్ట్కి వచ్చాము. చూడండి డీమార్ట్, దాని ఆపోజిట్లో ఉన్న రోడ్డు అండి ఇదంతా. ఆటోలు, కార్లు, లారీలు, వెహికల్స్ తిరుగుతున్నాయండి రోడ్డు మీద. చూడండి, ఇదంతా బయట అండి. ఇప్పుడే మేము లోనకి ఎంటర్ అవుతున్నామండి గేట్ల నుంచి. చూడండి, ఇప్పుడు ఎంటర్ అయ్యామండి. మేము డైరెక్ట్గా సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. సెకండ్ ఫ్లోర్లో అన్ని క్లాత్స్, బ్యాగ్స్ అన్నీ ఉంటాయండి. వంటకు సామాను వంటకు సంబంధించిన సామాన్లు అన్నీ ఉంటాయండి. స్టవ్వులు, బ్యాగులు చూడండి, అన్నీ ఉంటాయండి. చూడండి, ఫ్యాన్లు, మిక్సీలు, కుక్కర్లు అన్నీ ఉంటాయండి. జనాభా కూడా రద్దీగా ఉంటారండి డీమార్ట్లో. ఎందుకంటే ఇక్కడ ఎంఆర్పి కంటే తక్కువ రేట్లు ఉంటాయి కాబట్టి జనాభా రద్దీగా ఉంటారండి. చూడండి, చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ వస్తారు. అగో బకెట్లు, స్టూల్స్, అన్ని సామాన్లు ఉంటాయండి ఇక్కడ. ఇక చూడండి, జనాభా చూడండి ఎలా ఉన్నారు. బాటిల్స్. ఇప్పుడు కిందకి వెళ్తున్నామండి, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి లేడీసు, జెంట్సు, చిన్నపిల్లలు అందరి బట్టలు, చెప్పులు, షూస్ అన్నీ ఉంటాయండి ఇక్కడ. బెల్ట్స్, బెల్ట్స్, స్పెట్స్ చూడండి అన్నీ ఉంటాయి. ఇలా చూడండి జనాభా ఎలా ఉన్నారు. ఈ డీమార్ట్లో వచ్చేసి రెండు ఫ్లోర్లు ఉంటాయండి. Ground floor, first floor, second floor ఉంటాయండి. దీంట్లో సూపర్గా ఉంటుందండి ఇక్కడ డీమార్ట్. ఇక్కడ చూడండి చెప్పులు, జెంట్స్, లేడీస్, చిన్నపిల్లలు. ఇక్కడ చూడండి, చెప్పులు అన్నీ ఉంటాయండి. అయితే డిమార్ట్ కలర్ఫుల్గా ఉంటుందండి. ప్రతిరోజు ఫుల్గానే ఉంటారండి. ఒక సండే రోజు అయితే బాగా రద్దీగా ఉంటారండి. ఎందుకంటే ఆ రోజు అందరికీ సెలవులు కాబట్టి జనాభా రద్దీగా ఉంటారండి అక్కడ. ఇక చూడండి, లేడీస్. బట్ మేము గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి ఇప్పుడు. అక్కడ చూడండి, ఇప్పుడే దిగి వెళ్తున్నామండి గ్రౌండ్ ఫ్లోర్కి మెట్ల మీద నుంచి. ఇక్కడ చూడండి, ఆ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చామండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఎక్కువ ఉంటాయండి వంటకి, వంట చేసుకున్న అన్నీ ఉంటాయండి. నూనె ప్యాకెట్స్, సోపులు, బట్టల సోపులు అన్నీ ఉంటాయండి ఇక్కడ. అలాగా చూడండి, అది చూడనండి, దీంట్లో అన్నీ ఉంటాయండి. పెరుగు. అదిగో చూడండి, జనాభా రద్దీగా ఉంటారండి. డిమార్ట్ బాగుంటుందండి. అది డిమార్ట్ వచ్చేసి బుక్స్, పిల్లల బుక్స్, నోట్ బుక్లు అన్నీ ఉంటాయండి ఇక్కడ. థమ్స్అప్లు, కిన్లీ సోడాస్, లేస్ ప్యాకెట్లు అన్నీ తినేవన్నీ ఉంటాయండి. బిస్కెట్ ప్యాకెట్స్, కొబ్బరి నూనెలు. చూడండి ఎలా ఉన్నదో, నీట్గా ఉంటుందండి. ర్యాకు ర్యాకులుగా ఉంటుందండి ఇక్కడ. బియ్యం ఉంటాయి, శనగపిండి, కందిపప్పు, చింతపండు అన్నీ ఉంటాయండి ఇక్కడ. ఇంకా బిస్కెట్ బిస్కెట్ ప్యాకెట్స్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా రండి ఇక్కడికి. ఇది ఎక్కడంటే మన ఒంగోలులో రామనగర్లో దగ్గర ఉందండి డి మార్ట్. ఒంగోలులో డి మార్ట్ మంచి ఫేమస్ అండి. చూడండి, జనాభా కూడా రద్దీగా ఉంటారు.
వాళ్ళ బళ్ళు ఉంటాయండి. ఆ బళ్ళు వేసుకొని, ఆ బండ్ల మీద వేసుకొని తీసుకున్నాయి తీసుకొచ్చి మనకు Sprites, Thums Up, Coca Cola, billing వేసుకుంటాం, బిల్లింగ్ వేపిస్తారండి. నూనె ప్యాకెట్లు ఇలా చూడండి. అయితే బాగుంటుందండి, కలర్ఫుల్గా ఉంటుందండి డి మార్ట్. ఆ బిల్డింగ్ కౌంటర్ అండి. బయటకు వచ్చేసామండి. ఫ్రెండ్స్, మా వీడియోస్ మీరు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye friends.